నమస్తే, welcome to Hittv. నేను నరేష్. జూబ్లీహిల్స్ బై ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. అందరు ఫోకస్ జూబ్లీహిల్స్ ఎన్నికల పైనే ఉంది. ఎవరు గెలుస్తారు? నవీన్ యాదవ్, మాగంటి సునీత, లేకపోతే బీజేపీ లంకల దీపక్ రెడ్డి అన్న విధంగా మొత్తం ఇక్కడే ట్రెండింగ్, జూబ్లీహిల్స్ ట్రెండింగ్ ఉంది స్టేట్ వైడ్. అయితే ఇప్పుడు తాజాగా కొన్ని గంటలు మాత్రమే మిగిలింది ప్రచారానికి. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సతీష్ యాదవ్ మనతో పాటు ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా విషయం ఏంటంటే కొన్ని గంటల ఎన్నికలకు ఉంది, విచ్చలవిడిగా డబ్బులు పంచుతున్నారు అనేది కళ్ళకు కనబడుతుంది ఎక్కడ చూసినా. నార్మల్గా రాత్రిలో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి ఎన్నికల పోలింగ్ డేట్ దగ్గరకు వచ్చినప్పుడు. కానీ బహిరంగంగా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ 2500 ఇస్తుంది, బీఆర్ఎస్ 1000 రూపాయలు ఇచ్చింది ఆల్రెడీ. సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు 1000 రూపాయలు ఇచ్చిన తర్వాత కాంగ్రెస్ 2500 ఇస్తే మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు 1500 ఇస్తున్నారు. ఇలా బహిరంగంగా ఈ డబ్బుల పంపిణీ అనేది జరుగుతుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అనేది కళ్ళ కనబడుతుంది జరుగుతుంటుంది. అయితే మనం భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీకి ఆ సంస్కృతి అయితే ఎప్పుడూ ఉండదు. కమర్షియల్ ఉండరు వాళ్ళు, డబ్బుల పంపిణీ వీటన్నిటికీ భారతీయ జనతా పార్టీ దూరం ఉంటుంది. మాట్లాడదాం సతీష్ యాదవ్తో. నమస్తే అండి.
నమస్కారం అండి.
ఎట్లుంది జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రచారం ఎట్లుంది?
బ్రహ్మాండంగా ఉందండి. మేము గెలవబోతా ఉన్నాం. ఆ సంకేతాలు మాకు కనపడతా ఉన్నాయి. గత నెల రోజులుగా నియోజకవర్గంలో తిరుగుతున్నటువంటి మాకు ఒక గ్రేట్ ఎక్స్పీరియన్స్. ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా ప్రజలు వాళ్ళ సొంతంగా ఖర్చు పెట్టుకొని, ప్రజలు మేము గల్లీలకు పోతే, ఆ బస్తీలకు పోతే వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి హారతిచ్చి బొట్టు పెట్టి, దీపరెడ్డి గారు మీరు గెలుస్తున్నారన్నా, మీలాంటి నాయకుడు కావాలన్నా, గత ఎన్ని ఏళ్ళకించి బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినంతవరకు మాకు చేసింది ఏం లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు చేసింది లేదు, ఇక నరేంద్ర మోడీ మాకు దిక్కు, ఇక ఈ నరేంద్ర మోడీతోనే మా డెవలప్మెంట్ అవుతుంది, మా జీవితాలు బాగుపడుతుంది నిర్ణయించుకున్నారు వాళ్ళు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు విచ్చల విడిగా మీరు చూస్తూ ఉన్నారు, నడి రోడ్డు మీద సిగ్గు లేకుండా పైసలు పట్టుకొని ఇవాళ 10,000 20,000,
ఇంటికి ఒక 20-30 వేలు వస్తున్నాయి ఎన్నికల్లో.
ఎక్కడ 20,000 అండి, 35,000 వస్తున్నాయి. వాషింగ్ మిషను, మళ్ళా గ్రైండర్లు, మిక్సీలు, టీవీలు.
ఇంటికి ఎవరు ఏ పాటలు ఇస్తారు ఎక్కువ?
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అన్ని.
మిక్సీలు, గ్రైండర్లు కూడా.
మీరు వెళ్ళండి బస్సులల్లో ఒక్క లోడ్లు లోడ్ తీసుకొస్తున్నారు, డీసీఎంలు లోడ్లు తీసుకొచ్చి ఇవాళ పోలీస్ వ్యవస్థ కూడా అంత బహిరంగ పంచుతున్నప్పుడు కనీసం ఇవాళ ఎలక్షన్ ఏజెంట్, మన ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ పట్టించుకుంటలేదు. మేము వాళ్ళ ఆర్ఓ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తూ ఉన్నాము. ఏం చేస్తుంది ప్రభుత్వము, ఎవరి కనసైగలు నడుస్తూ ఉన్నది? ఇవాళ మీకు ఓడిపోతున్న భయంతో రేవంత్ రెడ్డికి అయోమయం అయిపోతూ ఉన్నాడు. ఇవాళ అడ్డగోలుగా పైసలు అవినీతి సొమ్ము తీసుకొచ్చి ఇవాళ భూములు కబ్జా చేసి ఇల్లులో వచ్చి ఆ కబ్జాల పైసలు తీసుకొచ్చి మొత్తం మళ్ళీ జూబ్లీహిల్స్ మీద పెడుతుండు. ఈ జూబ్లీహిల్స్లో పెట్టిన పైసలన్నీ మళ్ళీ వసూలు చేస్తాడు. రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఇల్లు ఏమన్నా హైడ్రా ద్వారా ఇల్లులు కొట్టి కొంతమంది ఉన్నత వారి దగ్గర ఆ డబ్బుల్లో కలెక్ట్ చేసిన డబ్బులు ఉన్నాయి, భూములు కబ్జా చేసిన పైసలు ఉన్నాయి, ప్రాజెక్టుల మీద విత్ ఇన్ 2 years కొన్ని లక్షల కోట్ల స్కాములు చేసిన రేవంత్ రెడ్డి, ఆ పైసలు ఉన్నాయి. ఈ పైసలు అన్నీ తీసుకొచ్చి జూబ్లీహిల్స్లో పెడుతుండు. జూబ్లీహిల్స్లో పెట్టి మళ్ళీ గెలిచి నేనేం చేసుకుంటే మళ్ళా మళ్ళీ ఇంకో 2-3 లక్షల కోట్లు మళ్ళీ అవినీతి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. జూబ్లీహిల్స్ ప్రజలారా, ఓ అక్కలారా, ఓ అన్న ఆలోచన చేయండి. అవినీతికి అమ్ముడు పోకండి, తరాత లెక్క జోకి మీరు అమ్ముడు పోకండి. మార్కెట్లో కూరగాయలు లెక్క కొంటారు మిమ్మల్ని. మీ ఆత్మాభిమానం చంపుకొని ఓటేయకండి, ధర్మం వైపు ఉండండి, నరేంద్ర మోడీ గారి వైపు ఉండండి, కమలం పువ్వు ఓటేయండి, మీ మీ జీవితాన్ని బాగుపరుచుకున్నానని మేము చెప్తా ఉన్నాం.
మీరు గెలుస్తా అంటారు, వాళ్ళేమో మొత్తం డబ్బుల పంపిణీలు, ఒకరు 2500, ఒకరు 3000 ఇస్తుంటే ఇంట్లో 4 ఓట్లు ఉంటే ఆ 10,000 ఆన్నే వచ్చేస్తాయి. ఈ పార్టీ ఆ పార్టీ ఇద్దరు ఇస్తే 20-30 వేలు వచ్చేస్తాయి. బీజేపీకి ఎందుకు వేస్తారు ఇంకా ప్రజల ఓట్లు?
ఇప్పుడు ప్రజలు మీరు ఒకటి గమనించరు ఎప్పుడైనా సరే గత 75 సంవత్సరాల్లో ఏ ఎలక్షన్ అయినా, గత నేను చూసినట్టు ఒక 3 ఎలక్షన్ 4 ఎలక్షన్ చూస్తూ ఉన్నా, నువ్వెన్ని పైసలు ఖర్చు పెట్టు, నువ్వెన్ని వందల కోట్లు ఖర్చు పెట్టు, ప్రజలు ఒకటి డిసైడ్ చేస్తారు. ప్రజలు ఒకటి డిసైడ్ చేస్తారు, నువ్వు ఇయ్యి తీసుకుంటారు, నువ్వు తీసుకుంటారు, ఆయనే తీసుకుంటారు, కానీ ఓటు మాత్రం వేసేటోనికే వేస్తారు. వీళ్ళు కష్టం చేసి సంపాదించిన పైసలు కావు కదా, అవినీతిలో వచ్చిన పైసలు అంటే ఊరికి ఖర్చు పెడతారు. ప్రజలారా మీరు తీసుకోండి, తప్పేం లేదు, అది మన పైసలే. మన పొట్ట కొట్టి మన జీవితాలు ఆగం చేసి మన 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 ప్రభుత్వ భూములను ఆగం చేసి పార్కులను రోడ్లని కబ్జా చేసి ఆ డబ్బులు పోగేసుకున్న పైసలే మన పైసలు. తీసుకోండి బాజాబ్తా, ఎన్ని వేలు ఇచ్చినా తీసుకోండి. మీకు నలుసో తెలియదు, కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క ఓటుకు 30,000 ఇవ్వబోతుంది.
ఓటుకి 30,000,
ఒక్క ఓటుకి వాళ్ళు చర్చ జరుగుతూ ఉన్నది, మేము 30,000 ఇస్తాం ఓటుకు అంటా ఉన్నారు.
30,000.
ఇన్ని పైసలు ఏడంగా వచ్చినాయి మీకు? 30,000 రూపాయలు ఒక ఓటు కంటే ఇన్ని పైసలు ఏడంగా వచ్చినాయి? ఈ పైసలు ఇచ్చి మేము ఎంతకైనా కొనేస్తాం ఓటర్ని, బీఆర్ఎస్ కూడా మేము ఎంతకైనా కొనేస్తాం అంటా ఉన్నారు. ఎంతకైనా ఏంది భయ్? ఏం ఏం సమాజంలో ఏం జరుగుతూ ఉంది, ఏం చూపకుండా ఉన్నారు నెక్స్ట్ సమాజానికి? ఇప్పుడు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినోడు రేపు నాడు మళ్ళీ మీ మీద తీయాలి కదా, ఏడంగా తెచ్చి పెడతాడు మళ్ళా మళ్ళీ మీ పొట్టకొట్టి తీయాల్సింది కదా. నిజాయితీగా ఓటేస్తే, డెవలప్మెంట్కి ఓటేస్తే మా జీవితాలు బాగుపడాలి, మా ఇంట్లో మాకు రోడ్డు రావాలి, వీధి లైట్ రావాలి, కరెంటు పోలు పోవాలా. ఇవాళ ఇదే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో మురికి నీళ్ళ కుంట ఇది జూబ్లీహిల్స్. జూబ్లీహిల్స్ అంటే అందరూ ఏదో అనుకుంటారు, ఈ మురికి నీళ్ళ కుంట ఇంకా మురికి కుంట చేసుకుంటారా? మరొక జూబ్లీహిల్స్ అంటే ఒక అందమైన రోడ్డు అనేది మనం చేసుకుంటారా? ఆలోచన చేయాలా. లేదు మాకు ఉన్న అవసరం లేదు, మాకు పైసలు ఇస్తే చాలు, రోడ్లు అవసరం లేదు, అభివృద్ధి అవసరం లేదు, ఎడ్యుకేషన్ అవసరం లేదు, డెవలప్మెంట్ అవసరం లేదు, మా పిల్లల జీవితాలు బాగుపడడం అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఇవాళ ఒక కోటర సీసా 2,000 3,000 అయితే 10,000 ఇస్తే చాలు అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ
ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతురు కదా, ఏం అంటే ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతురు అంటే ఎంతో సంపాదిస్తేనే ఇన్ని డబ్బులు ఖర్చు పెడతారు.
అంతే కదా మరి.
ఇప్పుడు మన కాడ ఎంత ఉంటే అంత పెడతాం భయ్. భారతీయ జనతా పార్టీ ఆ సంస్కృతి మన దగ్గర ఉండదు. మేము ఎవరి దగ్గర రూపాయి తినం.
మీరు కూడా సంస్కృతి నేర్చుకుంటున్నట్టుగా తెలుస్తుంది ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో.
మేము ఎప్పుడు కూడా మేము ఏ రోజు ఏ ఎలక్షన్ కాదు, మా కంఠంలో ప్రాణం పోయినా పైసలు పంచే సమస్య లేదు.
మీరు కూడా
మేము ధర్మంగా ఉంటాం, ధర్మంగా ఉండమని చెప్తాం, అధర్మం వైపు మేము ఉండం. మాకు గెలవకపోయినా పర్వాలా, ఏదేమైనా పర్లా, కానీ మేము అవినీతి వైపు సిద్ధాంతాన్ని విడిచిపెట్టి అడ్డగోలుగా పని మేము చెయ్యం. మేము నేర్చుకున్న సిద్ధాంతం మేము ఉన్నది కదా. మేము భారతీయ జనతా పార్టీ ఒక బ్రాండు.
సిద్ధాంతం అన్నం పెట్టదు కదా, గెలవడం కష్టంగా సిద్ధాంతం.
సిద్ధాంతం అన్నం పెట్టకపోవచ్చు, సిద్ధాంతం ఇవాళ వ్యవస్థ నడుపుతూ ఉంటుంది. ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనం కాపాడుతుంది.
ఎట్లా పోయినసారి వచ్చిన నీ ఓట్లు కూడా ఈసారి బీజేపీ క్యాండిడేట్కి రావు అనేది సర్వేలు చెప్తున్నాయి కదా, నేను కాదు.
ఈ సర్వేలు, ఈ దిక్కుమాల సర్వేలు అన్నీ కేటీఆర్ దగ్గరుండి డబ్బులు పోగేసుకున్న సర్వేలు అవి. ఆ సర్వేలు నమ్మే పరిస్థితి లేదు కదా ప్రజలు. మొన్న జగన్ ఎలక్షన్లో అన్ని సర్వేలు, భారతదేశంలో ఉన్న సర్వేలు అన్నిలో భారీ మెజార్టీతో గెలుస్తుండు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఏమైంది? బోర్ల బొక్కలు పడ్డది, కనుమరుగైపోయింది కదా Jagan party. TRS government last time కూడా అడ్డగోలుగా పైసలు పెట్టి ఇక మాకు అలుపే లేదు, మా అంత మూతబారులే లేరు, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడికో వెళ్ళిపోతుంది, భారతదేశం కూడా ప్రధానమంత్రి అవుతుందని సర్వేలు చేయించుకున్నాడు, దేశం మొత్తం గెలుస్తుందని చెప్పుకుండు. ఏమైంది? బొమ్మ రివర్స్ అయింది కదా. కోడతని తల్లి ఎన్నో పడ్డరు. మళ్ళీ 10-15 దాకా టీఆర్ఎస్ గవర్నమెంట్ రానే రాదు, రాసి పెట్టుకోండి మీరు.
అంతే.
ప్రజలు ఒక్కసారి నిన్ను విమర్శించారంటే నువ్వు కింద పైన వాడు, ఎల్లెలక వండు పొరలాడు, నిన్ను అసలు విస్మరించే ప్రసక్తే లేదు. జనాలు మర్చిపోలే అనుకుంటావా ప్రజలు? ఏం మర్చిపోలే. నువ్వు చేసిన దోపిడీలు, నువ్వు చేసిన అవినీతులు, ప్రజలని హింస హింస పెట్టిండు ఈ కేటీఆర్, రేవంత్ రెడ్డి. కేసీఆర్ తెలంగాణ తీసుకొచ్చిన ఓటేస్తే నడి రోడ్ల అమ్మేసిండు ఇవాళ.
మొన్న ఇది కూడా కాంట్రవర్సీ అయింది, కొంతమంది కాంట్రవర్సీ చేస్తారు, కొంతమంది. నాకైతే ఇది మంచి సాంప్రదాయం అనిపించింది. ఏది నవీన్ యాదవ్ మీ బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి ఆలింగనం చేసుకున్నారు ఒక ప్రచారంలో.
ఇప్పుడు మేము మాకు సంస్కృతి అనండి, శత్రువు కనపడ్డా నమస్కారం అంటే నమస్కారం చేస్తాం, అది మా సంస్కారం.
ఢిల్లీలో కుస్తీ గల్లీలో దోస్తి అని ట్రోల్ కూడా చేస్తున్నారు.
ఎవ్వరు కనపడ్డా నరేష్ గారు, మీడియా నరేష్ గారి నుండి హాయ్ అంటే హాయ్ అంట, నమస్తే అంటే నమస్తే పెడతా, అందరు కలుస్తామండి. రాజకీయాలు రాజకీయాలే ఉంటుంది, మా కనపడేటప్పుడు మాట్లాడతాం కదా, తప్పేముంది దాంట్లో? వాళ్ళు బాధ్యత దొంగలు ఓపెన్ చెప్తున్నాం కదా, దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ఇవాళ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఊర్లు పంచుకొని అమ్ముతా కొనుక్కుంటా ఉన్నారు. కానీ మా మా సిద్ధాంతం కదా వాటి వైపు వెళ్ళం మేము.
ఓకే, ఈ లంకల దీపక్ రెడ్డి మీదేమో జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాదు, క్రియాశీలకంగా పనిచేస్తున్నారు వచ్చి. లంకల దీపక్ రెడ్డి మీకు ఎప్పటి నుంచి పరిచయం? ఈ పార్టీలోనే పరిచయమా ముందు నుంచి, అంటే తెలుగుదేశం నుంచి బీజేపీలోకి వచ్చినాడు?
నేను అన్నను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా, గత 10 ఏళ్ళ నుంచి చూస్తున్నా.
అన్న ధర్మాత్ముడు, ఎవరికి ఎప్పుడు నువ్వు 24 అవర్స్ ఎప్పుడు రాత్రి 12 గంటలకు ఫోన్ చేయి లేవంటి మాట్లాడతాడు. ఒకసారి గెలవాలన్న దీపకన్న అని ఇప్పుడు కాదు, గత 15 నుంచి టీఎన్ఎస్ఎఫ్ హైదరాబాద్ ప్రెసిడెంట్గా పనిచేసిండు, టీడీపీలో క్రియాశీలంగా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు పేరులో అప్పుడే టికెట్ వచ్చి ఎమ్మెల్యే ఆసినాడు దీపక్ రెడ్డి గారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి బీజేపీ అనే
రేవంత్ రెడ్డి కూడా బాగా గుర్తుపడతాడు దీపక్ రెడ్డిని.
అందరు వీళ్ళంతా ఫ్రెండ్సే కదా, లంకల దీపక్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు వీళ్ళంతా ఫ్రెండ్స్, వీళ్ళంతా ఒక్క దగ్గర వాళ్ళే. ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, ఈయన ఎమ్మెల్యే కూడా కాలేకపోయినా అంతే, అవకాశం రాలా. అవకాశం వస్తే ఈయన కూడా అంతకు మించిన స్థాయిలో ఉండేటోడు దీపక్ రెడ్డి గారు. ఎప్పటి నుంచో కష్టపడుతున్నాను ఇదే జూబ్లీహిల్స్ కాన్ఫరెన్స్లో 10 ఏళ్ళ నుంచి ఓడినా గెలిచినా పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈ నియోజకవర్గంలో ప్రతి బస్తీ తిరుగుతూ ఉన్నాడు. ఏ బస్తీలో సమస్య వచ్చినా నేను ఉన్నా అని ఆ స్పాట్కి వెళ్ళి ఇమ్మీడియట్లీ ఎవరితో మాట్లాడి దాన్ని పరిష్కారం చేస్తూ ఉన్నాడు. ఇవాళ మీరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో అడగండి, ఎన్ని బస్తీలు ఉన్నాయి, ఎంతమంది ప్రజలు, ప్రతి ఒక్క పర్సన్కి ఆయనకు పర్సనల్ అటాచ్మెంట్ ఉంటుంది, పర్సనల్ అటాచ్మెంట్ ఉంటుంది. ఎవ్వరు కూడా అన్న అని అంటారు, ఎవరిని కూడా సారో ఇంకోటో ఇంకో అన్నారు, దీపకన్నా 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 అంటారు. ఆ ఆప్యాయత అందరికీ రాదండి. అది మన గ్రౌండ్లో ఎంత కష్టపడితే రావాలా. అలాంటి వ్యక్తి ఒక్కసారి రాజకీయాల్లో గెలవాలన్నా, ఆయన గెలిస్తే గెలవక ముందుకు ఎన్నో చేసినాను, ఎన్నో పనులు చేసినా, మీకు చెప్పని అవసరం లేదు, మీరు చూసుకోవచ్చు ఏ సమస్య మీద ఎన్నో కూడా. మొన్న పెద్దమ్మ తల్లి గుడి అయితే కూడా ఇదే బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు ఊరాలు 10 రోజులు జైల్లో ఉన్నాడన్న, దెబ్బలు కొట్టిరన్న స్టేషన్ ఇదే సెక్రటరీ దగ్గర ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కొట్టిరన్న.
పెద్దమ్మ గుడి.
కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదన్న. కానీ ఇదే నియోజకవర్గంలో ఎన్నో సమస్యల మీద మురికి నీళ్ళ కోసం, వీటి కోసము, ఆ హై టెన్షన్స్ వైర్లు తీయాలని, రెగ్యులరేషన్ చేయాలని, చాలా సమస్యల మీద ఇలాంటి వాడు ఒకసారి ఎమ్మెల్యే అయితే ఆయన వేరే ఉంటుందన్న, వేరే అంటే వేరే చేస్తాడన్న. ఈ సింపతి ఓట్లు లేకపోతే ఈ రౌడీజం ఓట్లు వీళ్ళు వేస్తే ఏం ఒరిగేది ఏం లేదన్న. ఏం బా మీకు తెలియదా?
నిజంగా ఉందా రౌడీజం ఉందా? కాంగ్రెస్ అభ్యర్థి
మీకు తెలియదా? మీకు తెలియదా అండి?
పైకి ఏం కనబడదు కదా.
మీరు ఎవరు కూడా
ఇప్పుడు ఆయన రౌడీజం చేసింది మేమైతే చూడలే,
బొక్కలు తినమని బొక్కలు మెడకేసుకో కదా.
మేమైతే చూడలేదు, బయటికి కూడా కనబడలేదు అంటారు కదా.
ఇప్పుడు జనరల్గా మనం మంచి మటన్ తింటాం తెలంగాణ.
అంటే ఆయన పైన ఏం కేసు కూడా లేదు, అసలు రౌడీ షీటే లేదు, ఎట్లా అంటారు?
ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉంది. మనం మంచి మటన్ తింటామండి తెలంగాణలో, మంచి మటన్ తింటాం, మంచిగా మూలగా బొక్క వేసుకొని తింటాం. అట్లని మూలగా బొక్కలు మెడ కట్టుకుంటామా? దొంగ ఎవరన్నా దొంగని దొంగనే దొంగతనం అనుకుంటారా?
ఇప్పుడు ఆయన పైన రౌడీ షీట్ కూడా లేదు కదా, రౌడీ షీటర్ అని అంటారు కదా నవీన్ యాదవ్,
ఇక అది ఇక మీరు ప్రజలంతా చెప్తా ఉన్నారు, మేము పర్సనల్గా చెప్పని అవసరం.
అంతేనా? సో ఓటు రూపంలో సమాధానం చెప్తారంటారా ప్రజలు?
ప్రజలు చెప్తా ఉన్నారు. ఇప్పుడు
ఆ ప్రజలపైన నమ్మకం ఉందా మీకు? ప్రజలు
100% ఉందండి. ప్రజల మాటే మా మాట, వారి మాటే మా బాట.
వారిని ఉద్దేశం చేసుకొని వారి కోసమే ప్రయత్నం. మా పర్సనల్ ఎజెండా ఏముంటుందండి? మా పర్సనల్ ఎజెండా ఏముంటుంది?
సో జూబ్లీహిల్స్ ప్రజలు వాళ్ళకి తెలుసు ఎట్లా ఓటుతో
గెలుస్తారండి. దీపక్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటారు, అది వారి బాధ్యత. ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తల్లి ఆప్యాయంగా చూసుకునేటువంటి వ్యక్తి లంకల దీపక్ రెడ్డి గారు. అసలు దీపక్ రెడ్డి అని ఎవ్వరు అనరు ఆయన, దీపక్ అన్న దీపక్ అన్న అంటారు. చిన్న పిల్లగా నుంచి పెద్దవాడి వరకు అందరు దీపక్ అన్న. ఆ పేరు అందరికీ రాదండి. చాలా ఎలక్షన్ చాలా మంది ఒకళ్ళు సార్ అంటారు, ఒకళ్ళు ఇంకోటి అంటారు, ఒకళ్ళు ఇంకోళ్ళు అంటారు, కానీ అందరికీ అన్న ఆయన పెద్దన్న దీపక్ రెడ్డి గారు. అలాంటి వాళ్ళకి ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు, గెలిపించుకుంటారు కూడా. వారి కోసం ఎంతకైనా ఫైట్ చేసేంత కెపాసిటీ దీపక్ రెడ్డి గారు. వాస్తవానికైనా ఎక్కువ ఎవరిని కూడా మీరు చూడండి, మీరు ఎన్ని రోజులు ఎలక్షన్స్ కూడా మీరు గమనిస్తున్నారు కదా, ఎవరన్నా కనీసం ఒక చిన్న విమర్శించారు అంటే ఎవరన్నా ఎవరిని విమర్శించడు, పని చేస్తాడు ఆయన. నిన్ను విమర్శించి వాడిని తిట్టి వీడిని తిట్టి వాడిని తిట్టి నాకు అది ఆ సంస్కృతి ఆయనకు లేదండి. ఆయనకి ఏపీ తెలంగాణలో ఎక్సలెంట్ సర్కిల్ ఉంటుంది ఆయనకు. ఏ ఏ మూలకు ఫోన్ కొట్టినా 2 నిమిషాల్లో ఫోన్ కొడతాడు. అంత పెద్ద సైన్యం ఉంది ఆయనకు. దీపక్ రెడ్డి గారికి ఒక పెద్ద సైన్యం ఉందండి ఏపీ తెలంగాణలో. మీరు జూబ్లీహిల్స్లో గమనిస్తున్నారు, కొన్ని వేల మంది యువకులు వచ్చి పనిచేస్తూ ఉన్నారు. చూస్తున్నారు మీరు ఎంతమంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళు డబ్బులు ఇస్తే వచ్చేటోళ్ళు కాదు, డబ్బులు ఇస్తే రోడ్డు మీద 1000కు 2000కు వచ్చేటోళ్ళు కాదు, ప్రేమతోని అభిమానంతో వచ్చి పనిచేసేటోళ్ళు వీళ్ళంతా. ఒక జూబ్లీహిల్సే కాదు, ఇంతమంది ఎందుకు చేస్తూ ఉన్నారు? ఒక మనిషి వెంట ఇన్ని వేల మంది ఎందుకు వచ్చి పనిచేస్తారు? ఎంత ప్రేమ ఉంటే పని చేయాలా? ఆయన ఎన్ని ఎన్ని ఏదో ఒక రకంగా చేసి ఉంటేనే కదా వచ్చేది.
అవును,
అది ఆలోచన చేసుకోవాలా. 100కు 100% ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని ఆగమాగం చేసినా దీపక్ రెడ్డి గారి గెలుపు ఎవరు ఆపలేరు. భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది, పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం ఉన్నది, ఆ శ్రీరాముడు ఆశీర్వాదం ఉన్నది. ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లంకల దీపక్ రెడ్డి గారు 30-40 వేల మెజారిటీతోని గెలవడం ఖాయం.
రైట్, ధన్యవాదాలు.
రైట్.
మొత్తానికి ధర్నాకు పోతురా ఇప్పుడు?
ధర్నాకి వెళ్తా ఉన్నాము. ఆర్ఓ ఆఫీస్లో రాష్ట్రంలో ఉన్న యువజన విభాగం నుంచి, బీజేవై నుంచి మొత్తం ఇవాళ దిగుతా ఉన్నది. కాంగ్రెస్ కానీ ఇచ్చలవిడిగా, బీఆర్ఎస్ విచ్చలవిడిగా డబ్బులు పంచుతూ ఉంటే ఇదే ఆర్ఓ గారు, ఆర్డీఓ గారు పంచుకుంటలేరు, ఎలక్షన్ చీఫ్ ఎలక్షన్ చూసుకుంటలేరు, ఇలా సిపి గారు పట్టించుకుంటలేరు, సీఎం గారు, ఈ గవర్నమెంట్ అయితే అసలే పట్టించుకో, ఏమన్నా చేసుకోర్రా నాయన మీరు ఇష్టం అని అంటా అని చెప్పుకుంటా ఉన్నారు.
రైట్ రైట్ సతీష్ యాదవ్ గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you.
Right, చూసినా మొత్తము జూబ్లీహిల్స్లో మొత్తం ఒక ఇంటికి దాదాపు 20 నుంచి 30 వేలు, 4 ఓట్లు ఉంటే 20 నుంచి 30 వేలు ఒక ఇంటికి వస్తున్నాయి జూబ్లీహిల్స్ ప్రాంతంలో. పంపిణీ బహిరంగంగా జరుగుతుంది. సో అధికార కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళే విచ్చలవిడిగా పంచుతున్నారు, వాళ్ళే భయం లేకుండా పోలీస్ అండదండలతో అని చెప్పేసి సతీష్ యాదవ్ బీజేవైఎం నాయకులు అంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఈ పంపిణీ కార్యక్రమాలు ఇవన్నీ జరగడం ఏ తీరులో ఉన్నాయి, ఏమనుకుంటున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.